సినిమా పైరసీ కేసులో iBomma ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారు. అతని టాలెంట్ను కొందరు ప్రశంసించగా, తండ్రి అప్పారావు మాత్రం కన్నీళ్లతో సిపి సజ్జనార్ను వేడుకున్నారు. మనవరాలి భవిష్యత్తు కోసం రవికి తక్కువ శిక్ష పడేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. సినిమాలను పైరసీ చేస్తూ పోలీసులతో పాటు చిత్రపరిశ్రమను ముప్పుతిప్పలు పెట్టిన iBomma ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయంలో నెటిజన్లు మాత్రం రవి టాలెంట్ను మెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే నటుడు శివాజీ కూడా అతని నైపుణ్యాన్ని ప్రశంసిస్తూ కామెంట్ చేశాడు. కానీ ఆయన తండ్రి అప్పారావు కుమారుడి గురించి పలు వ్యాఖ్యలు చేశాడు. తన కుమారుడు రవి తప్పు చేశాడని అప్పారావు అంగీకరించారు. రవి తనను కలిసి రెండేళ్లకు పైగానే అవుతుందన్నారు. చట్టప్రకారం రవిని శిక్షించాలని కూడా అప్పారావు చెప్పడం విశేషం. రవి తనకు కుమారుడు అయినప్పటికీ చట్టప్రకారం జరగాల్సిన ప్రక్రియని ఎలా తప్పుబడుతానని మీడియాతో చెబుతూనే కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆపై సిపి సజ్జనార్కు రిక్వెస్ట్గా ఇలా చెప్పాడు. సజ్జనార్ సార్, మా మీద దయతలచి స్టేషన్లో వాడిని ఇబ్బంది పెట్టకండి. కానీ మీ బాధ్యతలను విస్మరించి వాడిని వదిలేయమని నేను కోరుకోవడం లేదు. వాడికి ఒక కూతురు ఉంది. ఇప్పుడు దానిని తలుకుంటే ఏమైపోతుందోనని నాకు ఏడుపు వస్తుంది. నా మనవరాలి కోసమైన రవికి తక్కువ శిక్ష పడేలా చూడండి. కోడలు కూడా నాతో మాట్లాడదు. కాని నా మనవరాలు చాలా తెలివైనది. ఇప్పుడు నా బాధ అంతా దాని గురించే. మా కన్నీళ్లు చూసి సజ్జనార్ సార్కు జాలి కలిగినా సరే చట్టం అనేది ఉంది కాబట్టి ఆయన కూడా నిస్సహాయ స్థితిలో ఉండాల్సి వస్తుంది. మా బాధను చూసి రవిని వదిలేయలేరు కదా. అందుకు చట్టం ఒప్పుకోదని నాకు తెలుసు. కాని కనీసం కొంచెం తక్కువ శిక్ష పడేలా చూస్తే చాలు అంటూ అప్పారావు కన్నీళ్లు పెట్టుకున్నారు. iBomma రవి తండ్రి అప్పారావు కుమారుడి అరెస్ట్పై తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. మనవరాలి భవిష్యత్తు కోసం రవికి తక్కువ శిక్ష కోరుతూ సజ్జనార్ను కన్నీళ్లతో వేడుకున్నారు. ఈ సంఘటన అందరినీ ఆలోచింపజేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.